మహేష్, నా భార్య పేరు అఖిల, మా అమ్మగారు వెంకటమ్మ గారు. అయితే నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, ఇంతకుముందు నా సాక్ష్యం నేను చెప్పిన, నా కాలు పడిపోయింది, నా పరిస్థితి ఇట్లా అయింది, నేను ఇట్లా బాగుపడిన దేవుడి ద్వారా, అయ్యగారు వాళ్ళ ద్వారా. అయితే నేను హైదరాబాద్లో ఉంటానా, ఇక అక్కడనే జీవితం అప్పుల పాలైన పని చేసుకుంటానా, అప్పులు తీరుతున్నాయి, మంచిగానే పని దొరుకుతుంది దేవుడి కృప వల్ల. అయితే నేను మ్యారేజ్ చేసుకుందామని అనుకుంటాను కానీ చేసుకోలే, కానీ నా భార్యతోనే ఉంటాను. అక్కడ మ్యారేజ్ చేసుకోలే కానీ ఆమె నన్ను ఇష్టపడి వచ్చింది. నా కాలు చేతులు పడిపోయినప్పుడు ఆమె నన్ను కాపాడింది, అంటే నాకు సేవ చేసింది. దేవుడి కృప వల్ల నేను బతికి ఇట్లా మీ ముందున్నా. అయితే నేను ఏం చేసినా, ఇక బాగుపడ్డా కదా ఏం కాదు అనుకొని దేవుణ్ణి కొంచెం దూరం పెట్టినా నేను. అది నా మొదటి తప్పు. అమ్మగారిని మా ఫ్యామిలీ చర్చికి పంపించేది, కానీ నేను ఆదివారం చర్చికి పోకపోయేది. ఆదివారం వస్తే నాకు ఒక్కరోజు కూడా 5,000 10,000 వచ్చినాయి. అంటే అట్లా ఆదివారం రాగానే నాకు పైసలు వచ్చేది. ఆదివారం నాకు సరిపోని పని ఉండేది, పైసలు వస్తున్నాయి కానీ ఆశతోనే నేను చర్చికి పోకపోయేది అసలుకి. అట్లా ఏమైంది, రోజు రోజుకు ఇక ఏం కొంచెం డీలా తిరుగుతుంది, బక్కగా అవుతుంది, ఏదో ఒక దురాత్మ మీద ఉన్నట్టు అవుతుంది. అయ్యగారు ఎంత ఫోన్ చేసినా నేను లేపుతలేదు అసలు. మళ్ళా ఏదైనా మళ్ళా ఫోన్ చేస్తే నేను రానని చెప్పలేను, అయ్యగారిని బాధ పెట్టినట్టు అవుతుంది. అమ్మ వాళ్ళందరూ మాట్లాడండి కానీ నేను మాట్లాడిపోయేది అసలు. అయితే దెబ్బ తాకితేనే దేవుడు గుర్తొస్తాడు అన్నట్టు నా జీవితంలో ఏమైందంటే, నా భార్య నేను మ్యారేజ్ చేసుకున్నాక ప్రెగ్నెంట్తో ఉన్నది, మొత్తం డిహైడ్రేట్ అయిపోయింది టోటల్గా, అంటే వీక్ అయిపోతుంది రోజు రోజుకు. హాస్పిటల్లో చూపెడితే ఏంటంటే హాస్పిటల్లో ఏం టెస్ట్ చేసినా నార్మల్ వస్తుంది, కానీ ఆమె మీద ఉన్నది ఏంది, చీకటి చీకటి మంత్రశక్తులు ఉన్నాయి. అయితే నేను చేసిన పొరపాటు ఏంటంటే, అక్కడ ఒక దర్గా ఉంటుంది, నేను ఏదైనా అయితే దేవుడికి చెప్పుకుంటే నా భారం తగ్గునేమో, లేకపోతే అయ్యగారి దగ్గరికి వస్తే నేను ఇంకా నా భార్య కూడా స్వస్థపడు. కానీ నేను చేసిన పొరపాటు ఏంటంటే దర్గా కాడికి పంపించిన. దర్గా కాడికి పంపిస్తే ఒకటి పోయి ఏడు వచ్చినట్టు నా భార్య మీదకి ఏడు వచ్చినాయి. అప్పటి వరకు మొత్తం వీక్ అయింది, అప్పటి వరకు మంచిగానే మాట్లాడేది, అప్పటి వరకు మంచిగానే ఉండేది, మంచిగానే అందరం బాగున్నాం. కానీ టోటల్గా అక్కడికి పోయొచ్చిన తెల్లారి ఎట్లయిందంటే, పండ్లు కొరుకుడు, బట్టలు చింపుకున్నాడు, ముఖం మన కళ్ళు చచ్చిపోయిన వాళ్ళ కళ్ళు ఎట్లా తిరిగితే అట్లా మొత్తం మన కళ్ళు పోయి వేరేటోళ్ళ కళ్ళు వచ్చేది. అయితే మాకు మా ఇంట్లోకి వద్దని కూడా భయపడేది ఎవడిగా, చూడ్డానికి కూడా రాదు. ఇక ఎవడు మమ్మల్ని చూస్తే నొచ్చపోసుకుంటారు ఫస్ట్, మా ఇంటికి వెళ్ళి రావట్లేదు లేదు అసలు, గడగడ వణుకుతారు అసలు. ఏదైనా చెప్పుదానికి కూడా వచ్చేది కాదు. మాకు దయ్యం పట్టిందట, దయ్యం పట్టిందట. అక్కడ మా బస్సులో కూడా ఒక అయ్యగారు ఉంటాడు. ఆయన ఏం చేసిండంటే కుర్చీ అడ్డం పెట్టిండు, ఎప్పుడైతే మాకు దయ్యం పడుతుందో ఉరకాలని.
కుర్చీ అడ్డం పెట్టిండు. ఇక ఈమెకు దయ్యం పట్టంగానే ఆయన బయటికి వెళ్ళిపోయిండు. ఇదంతా కాదు, సరే నేను చేసిన తప్పు నేనే సరిదిద్దుకోవాలని మా అయ్యగారికి ఎమ్మటే కాల్ చేసిన. ELISHA గారికి కాల్ చేస్తే, అయ్యా నువ్వు తొందరగా తీసుకొని రా అన్నాడు. తీసుకొని వచ్చిన. ఎప్పుడైతే మేము ట్రైన్ ఎక్కినామో వరంగల్కి రాగానే మళ్ళీ ఒకసారి వచ్చింది మీదకి. కళ్ళు మొత్తం ఎట్లనే పెట్టింది, మళ్ళీ పన్ను కొరుకుడు అంతా అవుతుంది. ఏమన్నా నేను చెప్పు తీసుకొని కొడితే దయ్యం పోతుంది అంటారు, కానీ చెప్పు తీసుకొని కొట్టుడు, చెప్పు తీసుకొని కొట్టుడు, గద్దించుడు. అయితే ఇంటికాడ కూడా అట్లనే జరిగింది. మళ్ళా మహబూబాబాద్ దాటినాక మళ్ళా మీదకి వచ్చింది. ఇక ట్రైన్ దిగంగానే మళ్ళా డోర్నకల్ మన ఇక్కడికి వస్తాం కదా, ఇక ఆటో ఎక్కంగానే కొండకల్ ఆటో ఎక్కగానే మళ్ళీ మీదకి వచ్చింది. మేము మళ్ళీ ఇక్కడ ఆటో దిగంగానే లోపలికి రావట్లేదు, ఇక ఆడనే కూర్చుంటుంది, చర్చిలకు రావట్లేదు అసలే. అయినా తీసుకొచ్చినాం. గారు పెద్ద అయ్య గారు ఉన్నాడు. ప్రార్థన చేస్తా అంటే అయితే ఆమె మీద ఉన్న శక్తులు ఏం చేస్తున్నాయంటే ఆమె తొక్కుతానే తొక్కుతుంటే కడుపులో బాబున్నాడు కదా, ఇక బాబు పని కూడా అయిపోయినట్టుంది. అసలు కొట్టుకునేది కొట్టుకునేది ఘోరంగా, బొర్రి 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 బొర్రి. నేను పైకి గంభీరంగానే ఉండేది కానీ విపరీతంగా బాధపడేది, ఒక్కరిని ఏడ్చేది బాగా. అమ్మోళ్ళు అమ్మకు నేను మా ఇద్దరు ఇక అమ్మ నేనే చూసుకునేది. ఇట్లా అయ్యగారి కాడికి వచ్చినాక ఇట్లనే జరిగింది. ఇక ఇక్కడికి రాగానే పోయింది. తొక్కి తొక్కి అయ్యగారు ఇక్కడ కాలు పెడితే ఇక్కడికి వచ్చేది, గొంతుక మీద కాలు పెడితే కడుపులోకి వచ్చేది, కడుపు మీద కాలు పెడితే గొంతుకకి వచ్చేది. ఊపిరి ఆడక అసలు ఎట్లనో తిక్క తిక్క చేసేది, ఊపిరి పోతుందా అనిపించేది. ఆమె మొత్తుకునే మొత్తుకునుడుకు కడుపు తొక్కుతుంటే ఘోరంగా అసలు హింసపడేది. లాస్ట్కి ఏమైంది, ఇక మంచిగానే అయిందని మళ్ళీ ఇంటికి పోయినాం. ఇంటికి పోగానే ఏమైంది, ఇంటికి పోయినామో లేదో నైట్ ఎమ్మటి నిమ్మకాయలు పెట్టిర్రు ఇంటి చుట్టూ. నిమ్మకాయలు మొత్తం 9 నిమ్మకాయలు పెట్టిర్రు. మనిషి చచ్చిపోతే పెడతారు కదా అట్లా పెట్టిర్రు. పెట్టంగానే మళ్ళీ మీదకి వచ్చింది. అబ్బా ఏదో అవుతుందని మళ్ళీ ఇబ్బంది పడుతుంటే అట్లా మా తమ్ముడు గారు పెళ్ళి అయింది, సురేందర్ పెళ్ళి అయితే పెద్దయ్య గారు అయ్యగారు అందరూ వచ్చారు అక్కడికి. అందరూ పెళ్లిలో సంతోషంగా ఉంటే నేనైతే ఘోరమైన బాధతో ఉన్నా. అయ్యగారిని తీసుకొని పోయిన ఇంటికి. అయ్యగారు ప్రార్థన చేస్తాడు. అయ్యగారు రాగానే ఇస్త్రీ చేస్తుంది బట్టలు మా భార్య, ఈమె కాల్చుకుంటుంది ఇస్త్రీ బట్టలు చేస్తాను, ఈమె మీద రుద్దుకుంటుంది ఇస్త్రీ పెట్టాను. ఏ అనేసరికి దెబ్బ దెబ్బ స్విచ్ బంద్ చేసి అది తీసిన నేను. అయ్యగారు వచ్చిండు. అయ్యగారిని ఇట్లా చూస్తాను, అసలు కళ్ళని తీసేసి ఇట్లా చూస్తాను. అక్కడ కూడా ఘోరమైన పరిస్థితి, ఘోరం అంటే ఘోరమైన పరిస్థితి. కడుపును దొక్కుడు, గొంతుక మీద కాలైతే కడుపు మీద, కడుపు మీదకి వస్తే అట్లా ఇక పిండానికి ఏదైనట్టుంది, ఇబ్బంది అవుతుంది, అసలు ఏదో అయినట్టుంది, అసలు ఏంది దేవుడా అని నేనేం చేసిన అంటే ఆయన నైట్ ఇట్లనే మమ్మల్ని ఇబ్బంది పెడతారని ఒక గొడ్డలు తెచ్చుకున్నా. గొడ్డలు తెచ్చుకొని మూలకు పెట్టుకున్నా. ఎట్లనైనా ఎవరితోనో దొరికితే చంపేయాలి రా భయ్ అనుకున్నా. అసలు మనసులో గట్టిగా నిర్ణయించుకొని పెద్ద గొడ్డలు తెచ్చి మూలకు పెట్టుకున్నాను. ఎట్లనైనా చంపుతాను, నాకు నిద్ర ఉంటుంది ఇక.
నేను 3 గంటల వరకు కాపలా కాసుడు, అప్పుడే పండుకుంటాను. అయితే అయ్యగారు చెప్తే, అట్లా చేయొద్దు నువ్వు, మనం దేవుని నమ్ముకున్నాం, దేవుడే చూసుకుంటాడు అని చెప్పిండు. అయినా మళ్ళీ వచ్చినాక అయ్యగారు ఎప్పుడైతే పెళ్ళి అయిపోయి మళ్ళీ వీళ్ళ ఇంటికి వచ్చారో అప్పటి వరకు మంచిగా ఉంది. అయితే ఒక పర్సన్కి మా ఇంటి చుట్టే మమ్మల్నే కాపాడుతుంది ఎటు చూసినా. మంచి బొట్లు, కడియాలు, బందోబస్తు చేసుకొని మమ్మల్నే చూస్తుంది అనమాట. భోజనం చేసుడు అన్నం లేదు, మమ్మల్నే చూస్తుంది, వీళ్ళని మళ్ళీ ఎప్పుడు ఎట్లా దొక్కాలని. అయ్యగారు వాళ్ళు ఇక్కడ రాగానే మళ్ళీ స్టార్ట్ అయింది. మళ్ళీ స్టార్ట్ అయితే ఇక మళ్ళీ అందరం అయ్యగారు వాళ్ళు రాగానే మళ్ళీ వెనకదలికి వచ్చినాం. వారం 10 రోజులు మేము ఇక్కడే ఉన్నాం. అయ్యగారు ఆశ్రయంలో బలపడ్డాం, ప్రార్థన ద్వారా బలపడ్డాం. ఇక్కడికి వచ్చినాక పోయింది. పోయింది, మళ్ళీ ఇంటికి పోయినాం. అయ్యగారిని తీసుకొని పోయినాం. మళ్ళా అయ్యగారిని తీసుకొని పోతుంటే సాలార్ తండ కాడ బస్ ఎక్కినాం. సాలార్ తండ కాడికి పోగానే మళ్ళీ అయ్యగారికి వెళ్ళి ఇట్లా చూసుకుంటా ఇటు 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 అంటా మొత్తం ఈ వీళ్ళు కాళ్ళు చేతులు మొత్తం ఇట్లా చిటికెలు వేసుకుంటా చూస్తాను అయ్యగారికి వెళ్ళి. అయ్యగారు ఆయన గమనిస్తూనే ఉండు, పెద్ద అయ్యగారు. నేను చూసి బెదిరిస్తానా, అయినా కూడా ఏం లేదు. ఆటో ఎక్కినాం, మా ఊరు స్టేజ్ కాడ మేము దిగుతాం, మేము ఇంటికి పోయే కాడ పక్కన గోరీలు ఉంటాయి. ఎప్పుడు చూసినా అక్కడ మా చిన్నప్పటి నుంచి అక్కడ తీసేస్తారు అనమాట. ఎవరినైతే తీసేస్తారు కదా, అక్కడనే కింద పడిపోయింది. నేను కింద పడిపోయేసరికి నా పైన పైనే పోయింది. ఇది ఇక్కడ పడింది అసలు, అమ్మ ఏమైతుందంటే అయ్యగారు వచ్చిండు, ఇక నీ తావుకు నువ్వు పోయినా కానీ ఇంకోసారి వస్తావు అన్నాడు. ఏ లేడంగానే లేచింది. లేచింది, ఇంటికి పోయినాం, ప్రార్థన చేసినాం, ఆ నైట్ మంచిగానే ఉంది. తెల్లారి ఇక మంత్రాలు చేసిన వాళ్ళు ఉన్నారు ఇక, మమ్మల్ని కాపాడుకునే తిరుగుతారు, మమ్మల్ని కాపాడుకునే తింటారు ఇంటికాడ. ఒకరు కాకుండా ఒకరు చూస్తారు, ఆదరేసుకొని పోయినట్టే చేస్తారు ఇంటికాడ. అయితే ఇబ్బంది చేస్తారు బాగా. ఇక తెల్లారి అయ్యగారిని తోలుదామని చూసేసరికి మళ్ళీ చికాకు అయ్యి అసలు ఇట్లా ఉన్నది ఉన్నట్టే బోర్ల బొక్కలు పడితే కడుపులో ఉన్న బిడ్డ అసలు బతుకుతాను అనుకుంటాం మనం, అట్లనే పడిపోయింది. ఘోరంగా ఏడ్చినా నేను కూడా, ఇబ్బంది అయింది బాగా. ఇట్లా 2-3 సార్లు పడింది. 2-3 సార్లు పడి అయితే మీదకి వచ్చినప్పుడు అయ్యగారు అడిగింది, అసలు నువ్వెవరంటే నీ పేరు చెప్పంటే, నా పేరు చెప్తే చంపుతారు, నీకు ఎవరు చేసిరంటే నలుగురు చేసిర్రు అని చెప్పింది. మరి ఆ నలుగురు ఎవరంటే అవతల మమ్మల్ని కాపలా కాస్తూనే ఉంది, మంత్రాలు చేసేటామె. నన్ను చంపుతారు, నన్ను చంపుతారు, చూస్తారు చూస్తారు అంటుంది. ఏమే అబ్బా చూస్తారు అంటుంది, నేను చూస్తే చూస్తూనే ఉంది, ఈమె కదా అని తెలిసిపోయింది. ఇక్కడికి వచ్చినాక కూడా నా భార్య ఇక్కడ అయ్యగారు ప్రార్థన చేసి మళ్ళీ పోయినాక ఊరికి పోయినాక మీ ఊరికి వెళ్తా లేక భయపడ్డా నేను. బాబుజీకి మా అత్తగారు ఊరు ఉంటాను గాంధీపురంలో. మీ ఇద్దరం అయ్యగారికి ప్రార్థన చేసి, అయ్యా ప్రార్థన చేయండి అంటే చిన్న ఆయన పెద్ద ఆయన ప్రార్థన చేస్తారు, అమ్మగారు కూడా ప్రార్థన చేస్తుంటే 27వ తారీఖు అమావాస్య అని మాకు తెలియదు. నేను 27వ తారీఖు నేను చంపుతారని, నా భార్య ఫస్ట్ భార్య చనిపోయింది. నేను 27వ తారీఖు చంపుతారు ఖచ్చితంగాని ఆమె చెప్పంగానే 27వ తారీఖు అమావాస్య అని ఏమో తెలియదు, నాకు తెలియదు. 27వ తారీఖు అమావాస్య చూడండి, చూస్తే 27వ తారీఖు అమావాస్య ఉంది.
మళ్ళీ నేను ఒక రోజు ముందు, 2 రోజుల ముందు అయ్యగారు వాళ్ళ ఇంటికి వచ్చిన, ఇక్కడనే ఉన్నా. ఇక ఆ రోజు అయితే చిన్నయ్యలు స్లాబ్ వేస్తుంటాడు, సంథింగ్ ఏదైతే అంటే పోయినాం. ఆడికి పోగానే కాళ్ళు చేతులు ముళ్ళులు పొడిచినట్టు అయితే నేను, ప్రతి ఒక్క కీలు ముళ్ళులు పొడిచినట్టయితే నేను, ముళ్ళులు పొడిచినట్టయితే నేను అంటాను మంచి. అనేసరికి నేను మళ్ళీ పెద్ద అయ్యగారి కాడికి పోయి, అయ్యగారు అప్పుడు గొంతు కొంచెం ఇన్ఫెక్షన్ అయ్యి మాట్లాడలేకపోతున్నాడు. అమ్మగారు ప్రార్థన చేస్తున్నారు. పెద్ద ఆయన తీసుకొని వచ్చిన, ప్రార్థన చేసిన. ప్రార్థన చేసినాక అప్పుడు పోయింది, మొత్తం పోయింది. పోయింది. ఇక మళ్ళా ఇక పోవాలన్నా వద్దా, ఊరికి పోవాలన్నా వద్దా అని ఇక పోలేకపోతాను. అసలు నేను భయపడ్డా జీవితంలో ఫస్ట్ టైం ఇట్లా అవుతుంది. ఎందుకంటే నన్ను నమ్ముకొని వచ్చింది అమ్మాయి, నేను బాగాలేనప్పుడు నన్ను బతికించుకుంది అమ్మాయి. మళ్ళీ నేనేమన్నా అయితే నా భార్య, నా పిల్లలు అసలు మీ బతుకు కూడా వేస్ట్, వీళ్ళకి ఏమైనా అయితే ఇదే నాకు చివరి జీవితం అని అనుకునే స్థితి నాది. ఫస్ట్ బాగా పెళ్లి చేసుకుంటే ఇక మా కుమారుడు, పెద్ద కుమారుడు పుట్టిన చనిపోయింది. నన్ను నమ్మి నా భార్య వచ్చింది. ఈమె కూడా ఏమన్నా అయితే ఇక నన్ను అంతా నలుగురు నాలుగు విధాలుగా నేను కూడా చనిపోతా అనే స్థితికి నేను వెళ్ళిపోయాను ఆల్మోస్ట్. అలాంటి టైంలో ఇక్కడికి వచ్చినాం, దేవుడు స్వస్థపరిచిండు. అయితే కడుపులో ఉన్న బిడ్డ యేసయ్య బిడ్డ, ఇది నా బిడ్డ కాదు, యేసయ్య బిడ్డ. ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని మంత్రశక్తులు ఇబ్బందులు చేసినా, ఎవరు ఎన్ని చేసినా కానీ పులి లెక్క బయటకు వచ్చిండు యేసు దేవుడు ఆశీర్వాదం. యేసయ్య, యేసయ్య ప్రార్థన ద్వారా మంచి బలం పొందుకున్నాం మేము, మంచి ప్రార్థన చేసుకుంటున్నాం. అయితే నేను చెప్పబోయే సాకు ఇదే ఏంటంటే, దేవుని మనస్ఫూర్తిగా నమ్మితే మా లెక్క ఇట్లా మీ ముంగట సజీవులకు నిలబెడతాడు దేవుడు. దేవుడిని నమ్మాలి మనం. ఎప్పుడైనా మన తోవను పక్క తోవ ఎవరు చెప్తే అలా అట్లా నమ్మి ఆగం కావద్దు. నువ్వు మనస్ఫూర్తిగా నమ్మినావంటే, నువ్వు సజీవునికి నిలబడ్డట్టే, నువ్వు సజీవ లెక్కలు ఉన్నట్టే, నీకు గొప్ప ఆశీర్వాదం వచ్చినట్టే. నేను సగం సగం నమ్మితే నన్ను నిలబెట్టిండు దేవుడు. అయితే నేను కొంచెం ఇబ్బంది పడడం వల్ల నన్ను పరీక్షించిండు దేవుడు. నా భార్యను కాబట్టి నా కొడుకును కూడా ఈరోజు నిలబెట్టిండు. నా కుటుంబాన్ని అయ్యగారు ప్రార్థన ద్వారా నిలబెట్టింది. ఈ రోజు మళ్ళీ నేను ఎక్కడైతే పోవద్దు అనుకున్నా అక్కడనే ఉంటాను, నా ఊర్లోనే ఉంటాను నేను. దేవుణ్ణి నమ్మితే మనం ఏం కాము. దేవుడు గొప్ప చేస్తాడు, బలం ఇస్తాడు. దేవుని మనస్ఫూర్తిగా ఇష్టపడాలి, ప్రార్థన చేసుకోవాలి, అయ్యగారిని ప్రేమించాలి. అయ్యగారు రోజు సండే సండే అయ్యగారు ప్రార్థన ఏకీభవించి మనం బైబిల్ ద్వారా అయినా తెలుసుకోవాలి, దేవుని తెలుసుకోవాలి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించాలని అయ్యగారు అమ్మగారికి అందరికీ వందనాలు, మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఈ బిడ్డలు దీవించును గాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకోండి.